అందరికీ నమస్కారం అండి. మరి ప్రింట్ మీడియా, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఏలూరు మండల పరిషత్ మరి మండల అధ్యక్షురాలుగా మా మిస్సెస్ అనురాధ గారు మరి జనవరి నాలుగో తారీఖుకి రెండు రెండున్నర సంవత్సరాలు అవుతుంది. మరి మొదట్లో ఈ యొక్క మండల పరిషత్తు అధ్యక్షురాలుగా కావాలని చెప్పేసి మరి ఆ రోజున ఏలూరు గౌరవ శాసనసభ్యులు వారిని మేము అడగటం, ఆ రోజు ఒక కండిషన్ మీదే అప్పటి వరకు నేను ఇండిపెండెంట్గా ఉన్నటువంటి వ్యక్తిని ఆ రోజున టీడీపీ పార్టీలో జాయిన్ అవ్వటం జరిగింది. దాని మీదనే రిజర్వేషన్లో నా భార్యని నిలబెట్టడం కూడా జరిగింది. ఎలక్షన్ అయిన తర్వాత కొన్ని పరిస్థితుల వలన పార్టీలో మరి రెండు నియోజకవర్గాలు ఉన్నాయి కనుక రెండు నియోజకవర్గాలు ఎలక్షన్ అయిన తర్వాత పంచాయతీ రావటం, ఆ పంచాయతీలో మరి లంకలో పదకొండు ఎంపీటీసీలు, ఏలూరు కాన్స్టిట్యున్సీలో ఇరవై మూడు ఎంపీటీసీలు ఉండటం జరిగింది. దాని మీద వాళ్ళు ఇద్దరు ఎమ్మెల్యేల మధ్యలో కుదిరినటువంటి ఒప్పందం ప్రకారంగా మరి ఈ రోజున మా ఎమ్మెల్యే గారు మాటను గౌరవిస్తూ ఏలూరు మండల పరిషత్తు అధ్యక్షురాల పదవికి ఈ రోజున రాజీనామా చేయడం జరుగుతుంది. అయితే ఒకటి విషయం ఏంటంటే చాలా క్లియర్గా ఏలూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటిది మండల పరిషత్తు, దీనికి విరుద్ధంగా మరి ఈ కార్యక్రమం జరుగుతుంది.
స్టార్ట్ అయిందా? ఎండి
ఒక ఒక రకంగా ఏంటంటే
స్టాండ్.
ఒక రకంగా కొంత బాధ అనిపించినప్పటికీ ఫస్ట్లో చెప్పినటువంటి మాటలకు విరుద్ధంగా కొంత అన్యాయం జరిగిందన్నప్పటికి కూడాను ప్రధానమైనటువంటిది మరి ఏలూరు శాసనసభ్యులు మా నాయకుడు కనుక, మా శాసనసభ్యులు కనుక వారి మాటని పాటించవలసినటువంటి, వారి యొక్క మర్యాదను కూడా గౌరవాన్ని కాపాడవలసినటువంటి అవసరం మా పైన ఉంది. ఎందుకంటే ఏలూరు నియో నియోజకవర్గానికి దెందులూరుకి గతం నుంచి కూడా ఏలూరు కాన్స్టిట్యున్సీలో దెందులూరు కాన్స్టిట్యున్సీ సంబంధించినటువంటి ఏలూరు మండలంలో మూడు విలేజ్లు ఉంటాం. ఆ రోజున కూడా వైస్ ప్రెసిడెంట్ దెందులూరు కాన్స్టిట్యున్సీకి ఇవ్వటం, ఏలూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఎంపీపీ జడ్పీటీసీ కూడా ఏలూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఎన్నిక కావటం, మరి అదే పద్ధతిని ఈరోజు కూడా అవసరం ఉంది. ఒకవైపు ఎంపీటీసీలు చూసినప్పటికీ ఒకవైపు ఆదాయ వనరులు చూసినప్పుడు కూడా ఏలూరు మండలానికి వచ్చేటువంటి ఆదాయ వనరులు ఏవైతే ఉన్నాయో ఏడు గ్రామాల నుంచే ప్రధానంగా మన మండలానికి వచ్చేటువంటి స్టాంప్ డ్యూటీ ఒకటే వస్తుంది మండలానికి. ఈ స్టాంప్ డ్యూటీ ఏడు విలేజ్ల నుంచే వస్తుంది. ఇన్ని రకాలు చూసినప్పుడు కూడా కానీ కొన్ని ఇక్కడ చూసినప్పుడు కొంత విచారకరమైనటువంటిది, ఒకవైపు కమిట్మెంట్, ఎమ్మెల్యే గారి కమిట్మెంట్. విచారకరమైనటువంటిది ఏంటంటే ఒకవైపు అన్ని రకాలుగా ఏలూరు కాన్స్టిట్యున్సీ ఇక్కడ డబ్బు గెలిచిందా లేక ప్రజాబలం గెలిచిందంటే తాత్కాలికంగా డబ్బే గెలిచిందనేది ఇక్కడ చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే వారు పోటీ చేసింది ఆరు ఎంపీటీసీలు, దాంట్లో నాలుగు మాత్రమే గెలిచినటువంటి సందర్భం. ఆ విలేజ్ల నుంచి ఏదైతే ఈ రోజున రెండు విలేజ్లు ఉన్నాయో ఆ రెండు విలేజ్ల నుంచి నలభై లక్షల రూపాయలు అక్కడ తీసుకుంటాం. దాని కారణంగానే మా శాసనసభ్యుల మీద మరి ఒత్తిడి పెంచడం, ఆ రకంగా వారిద్దరి ఇద్దరి మధ్యన ఉన్నటువంటి స్నేహాన్ని స్నేహం పోకూడదు అన్నటువంటి ఉద్దేశంతోనే మా శాసనసభ్యులు కూడా దాన్ని అంగీకరించడం, వారి యొక్క మాటని కాపాడాలి, వారి యొక్క గౌరవాన్ని కాపాడాలనే ఈ రోజున మేము ఈ పదవికి రాజీనామా చేయడం జరుగుతుంది. అయితే గతంలో కొంతమంది పూజకి పనికిరాని పువ్వులు కొన్ని ఉంటాయి. వారేంటంటే ఏలూరు ఎంపీపీ ఇంకొక ఐదు రోజుల్లో రాజీనామా చేస్తుంది, ఇంకో పది రోజుల్లో రాజీనామా చేస్తుంది. చేసిన తర్వాత ఎంపీపీ అనురాధ అప్పలనాయుడు పార్టీకి రాజీనామా చేస్తారు, వైఎస్ఆర్లోకి వెళ్తారు అనేటువంటి కొంతమంది సమాజానికి పార్టీలకి పనిచేయనటువంటి వ్యక్తులు ఒకరిద్దరు ప్రచారం చేస్తాం. అదేవిధంగా ఈ రెండున్నర సంవత్సరాల్లో కూడా మాకు కూడా ఏంటంటే దెందులూరు శాసనసభ్యుల వారిని ఇచ్చి పదవి అనేది ఇద్దరు ఎమ్మెల్యేలు కూలంకుషగా మాట్లాడుకుంటున్నారు. కానీ రెండున్నర సంవత్సరాలు కూడా ఫ్రీగా పదవి చేసేటువంటి పరిస్థితి లేకపోవడం ఒకవైపు కొంత విచారకరమైనటువంటి, ఎందుకంటే ఐదు దఫాలుగా మానసికంగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితిలో వారు ప్రవర్తించడం ఒకటి. ప్రతికూలంగా ఫస్ట్ మా సభలో పోయిన ఏదైతే మొట్టమొదటి జన్మభూమి కార్యక్రమంలో జనచైతన్య యాత్రలో, రెండోది గుడివాకలంక కార్యక్రమంలో, మూడోది జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీసు వా దెందులూరు కాన్స్టిట్యున్సీ విస్తృత స్థాయి సమావేశంలో డబ్బు మాది, పోరాటం మాది, పదవులేమో ఏలూరు వారు ఎంపీటీ ఎంపీపీ జెడ్పీటీసీ అనుభవిస్తున్నారని చెప్పేసి వారి యొక్క జనమందరి దగ్గర మెహర్బానీ పొందడం కోసం వారంటూ మమ్మల్ని చాలా బాధించింది ఆ విషయం. ఆ విషయం మా ఏలూరు శాసనసభ్యులు కూడా తెలియజేశాం. అంటే ఒక బాధ్యత గల వ్యక్తులు వారి యొక్క బాధ్యతను మరిచి ఆ రకంగా చేయటం మానసికంగా, ఎందుకంటే గత ఇరవై సంవత్సరాలుగా అనేక ట్రేడ్ యూనియన్ రంగంలో ఇదే విధంగా పంచాయతీ వ్యవస్థలో, మండల వ్యవస్థలో పనిచేస్తూ వస్తున్నాం. ఆత్మగౌరవం కాపాడుకుంటూ కమిట్మెంట్తో పనిచేస్తూ ఏదైతే శ్రామిక వర్గం, ఏదైతే కష్టపడేటువంటి వర్గం, పేదవారి కోసం పనిచేయాలన్నటువంటి ఒక సదుద్దేశంతోనే ఆ రోజున మా శాసనసభ్యుల యొక్క కమిట్మెంట్తో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఒకసారి అడుగుపెట్టిన తర్వాత ఆ పార్టీని విడిచి ఇంకొక చోటకి వెళ్ళేటువంటి ఆలోచన కానీ అటువంటి మెంటాలిటీ కానీ నా నేచర్లో లేదు. ఈ మీడియా ద్వారా అటువంటి ఆలోచనలు కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ ఒక పదాన్ని విత్డ్రా చేసుకోవాలని, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ వారు కొంతమంది అక్కడ రాజీనామా చేస్తున్నారు కనుక మా పార్టీలోకి వస్తారని కొంతమంది ప్రచారం చేయటం, ఇవన్నీ కూడా మా ఎమ్మెల్యే గారికి మాకు కొన్ని రకాలైనటువంటి డిస్టర్బెన్స్ వచ్చే విధంగా కొంతమంది పనికట్టుకొని సృష్టించడం. అయినా కానీ మా ఎమ్మెల్యే గారికి మాకు మంచి సన్నిహిత స్నేహం, ఫస్ట్ నుంచి కూడా అన్నదమ్ముల్లాగే ఉండటం వలన అటువంటి పరిస్థితులు అనేది కూడా మధ్యలో ఏర్పడకుండా ఈ రోజున మేము కూడా, ఎందుకంటే మా ఎమ్మెల్యే గారి మాట కాపాడాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున ఈ పదవికి రాజీనామా చేస్తున్నాం. ఎందుకంటే ఎవరు బెదిరింపులకో అదిరింపులకో వాళ్ళకి జడిసి వీళ్ళకి జడిసి బానిస పని చేసేటువంటి తత్వం మా దగ్గర లేదు, జడిసేటువంటి నైజం కూడా నా దగ్గర లేదు. ఎందుకంటే నిజాయితీగా పనిచేస్తాం, కమిట్మెంట్గా పనిచేస్తాం, పార్టీ అంటే పార్టీ కమిట్మెంట్గానే ఉంటాం కనుక. అందుకని మీడియా ద్వారా మరి నా యొక్క స్నేహితులు కానీ శ్రేయాభిలాషులు కానీ అట్లా దుష్ప్రచారం చేసేటువంటి శక్తులు కానీ వారు అర్థం చేసుకోవాలి. ఈ యొక్క రాజీనామా అనేది కూడా ఒక శ్రేయస్కరంగా మా పంచాయతీలు కానీ మా యొక్క శ్రామిక వర్గానికి కానీ లబ్ధి చేకూరాలన్నటువంటి ఉద్దేశంతోనే ఏ లక్ష్యంతోనైతే ఈ పార్టీలో జాయిన్ అయ్యామో ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం మాత్రమే దీనికి కూడా రాజీపడి ఈ రోజు ఈ పదవులన్నీ కూడా రాజీనామా చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఎందుకంటే ఈ యొక్క క్లారిఫికేషన్ ఇవ్వటం కోసమే మనం ఈ రోజున ప్రెస్ మీట్ కానీ అదేవిధంగా జనాల్లో ప్రజలు కూడా పిలవటం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క గ్యాప్ని ఎక్కువగా తీసుకెళ్ళి కొంతమంది లబ్ధి పొందామని చెప్పేసి చూస్తున్నారు కనుక ఈ సందర్భంగా ఈ రోజున మరి సీఈఓ గారికి మా రాజీనామా లెటర్ని తీసుకెళ్ళి ఇవ్వడం జరుగుతుందని తెలుసు.
ఇది ఎంతమంది ఎంపీటీసీ రాజీనామా చేస్తారు సార్?
ఎంపీటీసీ పదవి కాదు, ఎంపీపీ పదవికి
అంటే మీతో పాటు ఏమన్నా వచ్చే అవకాశం
పదవికి రాజీనామా, ఎంపీపీ పదవికి, పార్టీకి కాదు, పార్టీకి రాజీనామా కాదు.
అదే అదే సార్, పద పదవులకే ఓన్లీ పదవులకే.
ఇందాకడ నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఎవరు ఎవరికి ఇచ్చారు సార్ నలభై లక్షలు?
అది దెందులూరు ఎమ్మెల్యే గారికి ఇచ్చారనేది ఆ రోజున రెండు గ్రామాలు గుడివాకలంక, పత్తికోళ్ళంక గ్రామాల నుంచి అక్కడ అమాయక ప్రజలు ఉన్నారు కనుక వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారు. ఆ రకంగా డబ్బులు, ఎందుకంటే మరి మేమైతే శ్రమ శ్రమతో వచ్చినటువంటి వాళ్ళమి, ఏదైనా జనాబలంగా ఉన్నటువంటి వాళ్ళు కానీ మా దగ్గర అయితే కొంటారా డబ్బులు లేవు. ఎందుకంటే ఆయన పదే పది సార్లు డబ్బు మాది, పోరాటం మాది, పదవులు అంటున్నారు.
ఇక్కడ చూస్తే ఏంటంటే అరవై ఐదు వేలు డెబ్బై వేలు ఓటింగ్ ఏలూరు కాన్స్టిట్యున్సీ ఏడు విలేజ్లకు సంబంధించి, ఇరవై మూడు మంది ఎంపీటీసీలు ఏలూరు విలేజ్కి సంబంధించి, ఈరోజు కేవలం మా ఏలూరు శాసనసభ్యుల యొక్క త్యాగంతో ఆయన స్నేహశీలగా ఆయన ఆలోచన చేసి వారి మధ్యలో ఏ విధమైనటువంటి నా కారణంగా వారి మధ్యలో విభేదం రాకూడదు అనేది ఒక ఆలోచన అయితే, వారు కూడా స్నేహానికి మంచి మిత్రులు కనుక బుజ్జి గారు ఆ రకంగానే ఆయన ఆయన కాన్స్టిట్యున్సీ సంబంధించినటువంటి ఎంపీపీని ఆయన త్యాగం చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మరి సోనియా గాంధీ గారు మన తెలంగాణ కేసీఆర్కి బర్త్డే గిఫ్ట్గా ఇచ్చినట్టు మా శాసనసభ్యులు కూడా మరి మొన్న ఆయన బర్త్డే గిఫ్ట్గా గిఫ్ట్గా ఈ మండల పరిస్థితి పదవిని తీసుకెళ్ళి లెటర్ ఇచ్చారు. కొంత చూస్తుంటే ఆ రకమైనటువంటి నష్టకరంగా ఏలూరు ప్రజలందరూ కూడా మా శాసనసభ్యులు అభిమానించి ఓట్లేసి గెలిపించుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు మా మీద ఎవరో సవారీ చేస్తామంటే దాన్ని మాలాంటి వాళ్ళు సహించలేము. ఎందుకంటే మేము కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి అన్ని విధాలుగా లీడర్స్కి వచ్చాం కనుక అదేదైనా విలేజ్ల్లో చేసుకోవాలంటే అవి చేసుకోవాలి తప్పించి ఇక్కడ సాధ్యపడదు, మాలాంటి వాళ్ళ దగ్గర సాధ్యపడదు.
అంటే మీరు దెందులూరు ఎమ్మెల్యే ద్వారా అతను చేసే పనుల వల్ల ఇష్టం లేక రాజీనామా చేస్తున్నారా, లేకపోతే కమిట్మెంట్ మీద రాజీనామా చేస్తున్నారా?
మా ఏలూరు ఎమ్మెల్యే గారు వారికి ఉన్నటువంటి కమిట్మెంట్ ఒకటి, ఈ రెండు సంవత్సరాలు కూడా మానసికంగా కూడా అక్కడ, ఎందుకంటే ఇప్పటికే ముగ్గురు వేరే రకంగా ఉన్నారు, ఆ రకమైనటువంటి పరిస్థితి మనకి లేదు. ఎందుకంటే వారి యొక్క భాష కానీ విధానం కానీ దాంట్లో మనం వంగి వంగి దండాలు పెట్టి కాలమే పడేటువంటి నైజం అది కాదు కనుక ముందు విముక్తి కలుగుద్ది అనేది కూడా ఒక ఆలోచన. బానిసలుగా అయితే లేదు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము కార్మికులుగా పనిచేసాం, పోరాటంతోనే వచ్చాం, ఆ రకంగానే ఉంటుంది తప్పించి బానిసత్వం అనేది ఉండకూడదు అనేది నా యొక్క ఆలోచన. అది ఈ రోజు నుంచి విముక్తి కలుగుతుంది.
మేడం.